మీరు వచ్చేయండి.
చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు.
చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. పగలు తొక్కిన పిల్లాడమ్మ అడవిలో ఆడిన ఒక్క సోడమ్మ వచ్చాడమ్మ గోగుల గోపన్న. పడగలు తిప్పిన పిల్లాడమ్మ పొలంలో ఆడిన గడిసోడమ్మ వచ్చాడమ్మ గోగుల గోపన్న.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారారా.
అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. శ్రీకృష్ణ జన్మాష్టమి అనేది ఒక పెద్ద పండగ. ఇది ఇండియా మొత్తం జరుపుకుంటారు. మేము శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మా మేడం ప్రమీల గారి దగ్గర కోలాటం నేర్చుకోవడం జరిగింది. కాబట్టి అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం అండి. శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అందరికీను, పిల్లలకి పెద్దవాళ్ళకి. కృష్ణ అంటే ఇవ్వడం అండి. కృష్ణ అనే దానికి అర్థం ఇవ్వడం, ఇవ్వడము తీసుకోవడము. భక్తిపూర్వకంగా భక్తుడు ఇచ్చేది కృష్ణుడు తీసుకుంటాడు, కృష్ణుడు ఇచ్చేది కృష్ణ అనేది ఇవ్వడానికే ఆయన కృష్ణతత్వం చెప్పేదే ఇవ్వమని. ఏదైనా ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాలి. ఈ సమంగాను అందరమును చక్కగాను పిల్లలు ఈ రోజుల్లోనూ వేరే వేరే పాశ్చాత్మికంగాను వేరే వేరే దాంట్లోకి వెళ్లకుండా ఈ కోలాటం అనేది వేస్తే అందరూ చక్కగాను ఒకరొకరు స్నేహపూర్వకంగాను, కృష్ణుడు అదే చెప్పాడండి. కృష్ణుడు చక్కగాను అందరితో స్నేహపూర్వకంగా ప్రేమ పంచేదే కృష్ణ. ఆ రాధాకృష్ణులు ఎలా ఉన్నారు అందరూను చక్కగాను అన్నా చెల్లెళ్ళుగాను అందరు కలిసిపోయి ఎంతో చక్కగాను స్నేహబంధంతోనూ ఈ కృష్ణాష్టమి ఉట్లు కొడుతూను చాలా చక్కగా చేసుకుంటారు. అల్లరి పిల్లలు కూడాను బాగా అల్లరి చేయండి, కానీ బాగా చదువుకోండి. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.